నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు వెంకటాచలం మండలం భారతీయ జనతా పార్టీ జనరల్ సెక్రటరీ పిలిపోగు పెంచలయ్య ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం కోసం సోమిరెడ్డి దగ్గరికి వెళ్లితే మూడు లక్షలు డిమాండ్ చేశాడని గోడు వెళ్లబోసుకున్న దళిత నాయకుడు. బిజేపి మిత్రపక్షమైనా, సోమిరెడ్డి గెలుపుకు తాను తీవ్రంగా కృషి చేసినా మూడు లక్షలు ఇవ్వాలంటే అవయవాలు అమ్ముకోవల్సిందే తప్ప తనకెటువంటి ఆర్థిక స్థితి లేదని అన్నారు. భారతీయ జనతా పార్టీలో ఇరవై ఏళ్లుగా పనిచేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మరియు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షంగా పొత్తు కుదరడంతో సోమిరెడ్డి గెలుపు కోసం తీవ్రంగా కృషి చేశాం. సోమిరెడ్డి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వాడుకుని వదిలివేసినా, పార్టీ పట్ల నిబద్ధతతో ఎటువంటి అరమరకలు లేకుండా తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపుకి, సోమిరెడ్డి విజయానికి విశేషంగా కృషి చేశామన్నారు. సోమిరెడ్డి ఎన్నికలకు ముందు నేను ఆశించకపోయినా, నా బ్రతుకుతెరువు కోసం ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టు ఇస్తానని వాగ్దానం చేశాడు. ఇంతవరకు పోస్టింగ్ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు పిల్లిపాకుల పెంచలయ్య, బీజేపీ వెంకటాచలం మండల జనరల్ సెక్రటరీని. కందపాడు గ్రామం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా, సర్వేపల్లి నియోజకవర్గం. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నాం. రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ అలవెన్స్లో కూడా కందలపాడు గ్రామంలో వార్డు మెంబర్లు కావచ్చు, నీటి సంఘ అధ్యక్షులు, బీజేపీ ఓటర్స్ ఎక్కువ ఉండటంతో అప్పుడు రూ అర్బన్ వర్క్లో కూడా కోటి పద్నాలుగు లక్షలు వర్క్లు వస్తే బీజేపీ పార్టీ చేసింది. అప్పటి నుంచి అప్పుడు మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళ కందలపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడి నుంచి మా మీద కక్ష కట్టి ఎన్ఆర్జీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్ మా వైపు విజయలక్ష్మి గారు ఉన్నారు. అప్పటి నుంచి మేము ఎప్పుడైతే సీసీ రోడ్లు చేసామో తెలుగుదేశంలో ఇవ్వకుండా బీజేపీ వాళ్ళు సీసీ రోడ్లు చేసిన కాడి నుంచి ఎన్ఆర్జీఎస్లో హౌస్ లెవెలింగ్ అంటే మనకులో ఉన్న ఇళ్ళకి మట్టి తొలిస్తే ఓన్లీ వేసేకరికి మాత్రమే అమౌంట్ బిల్లు పెట్టించారు. బీజేపీ వాళ్ళు అని చెప్పేసి ట్రాక్టర్ మెటీరియల్ సుమారుగా లక్ష ఎనభై వేల రూపాయలు ఆపేశారు. అదేవిధంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళ మనుషులు వచ్చి కేవలం దీన్ని దోహేసి రెండు లక్షల రూపాయలు బిల్లు పెట్టనీయకుండా ఆ రోజు తెలుగుదేశం నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఆ రోజు చేశారు. అదేవిధంగా మూడు నెలల జీతం కూడా, పనిచేసినటువంటి మూడు నెలల జీతం కూడా ఇవ్వనివ్వకుండా ఆ రోజు చంద్రమోహన్ రెడ్డి గారు ఆపారు. దానికి సంబంధించింది కాగితాలు ఉన్నవి. అదేవిధంగా ఆ ప్రభుత్వం అయిపోయిన తర్వాత, అంటే ఈయన మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత హైకోర్టుకి వెళ్ళి మేము రెండు వేల పంతొమ్మిదిలో స్టే తెచ్చుకున్నాము. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే పరిస్థితిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కోసం పనిచేస్తుండగా మా జిల్లా నాయకులు, మండల నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా సార్ ఈ విధంగా రెండు వేల పద్నాలుగులో కూడా ఈ విధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు అంటే ఈ విధంగా సోమిరెడ్డి గారు కావచ్చు, వాళ్ళ యొక్క అనుచరులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మనం ఇబ్బంది పెడుతున్నాము. ఈరోజు మనం చేసి కూడా ప్రయోజనం ఉండదని చెప్పినప్పటికీ ఇబ్బంది అయితే ఏం లేదు. ఒక సమన్వయ కమిటీ అనేది ఒకటి ఉంది. దానివల్ల ఎక్కడైతే మన బలం ఉందో దానికి మాకేంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కందలకోట గ్రామంలో కూడా రెండు వేల ఇరవై ఒకటి బై ఎలక్షన్లో, ఎంపీ బై ఎలక్షన్లో నాలుగు వందల డెబ్బై ఓట్లు పోలవగా వైసీపీకి వచ్చి నూట తొంభై ఏడు ఓట్లు, తెలుగుదేశంకి వచ్చి నూట పదహారు ఓట్లు, బీజేపీకి వచ్చి నూట మూడు ఓట్లు ఆ రోజు పోలైనవి. అదేవిధంగా పంచాయతీ ఎలక్షన్లో చూసుకుంటే టీడీపీ అభ్యర్థికి పోటీ చేసినటువంటి వాళ్ళు కేవలం ఏడే ఏడు ఓట్లు, అంటే సింగిల్ డిజిట్కి పడిపోయింది. అంటే ఎలక్షన్ కోసం సోమిరెడ్డి గారు గెలిచేదానికోసం బీజేపీ వాడుకొని, బీజేపీ కావాలి, మీరు ఉండండి, మీరు నిలబడండి, మీకు ఏది వచ్చినా కూడా చేసే బాధ్యత నాది, చేసే బాధ్యత నాది అని చెప్పి తెలుగుదేశం వేరు బీజేపీ వేరు కాదు, అంతా ఒకటేనే అని చెప్పి నెల్లూరు జిల్లా పార్టీ ఆఫీసులో ఆ రోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా మా కార్యకర్తలు, నాయకులు అందరి సమక్షంలో కూడా ఆయన మాట ఇచ్చారు. సరే అని చెప్పి అప్పుడు మా మండల అధ్యక్షులు కుంచె శ్రీనివాసులు యాదవ్ గారి ఇంటికి సోమిరెడ్డి గారు వస్తుంటే మా నీటి సంఘ అధ్యక్షులు వారు ఒకే మాట అడిగారు, మీ హయాంలో బీజేపీ బలంగా ఉందని చెప్పి మా ఫీల్డ్ అసిస్టెంట్ని మీరు సస్పెండ్ చేయించారు, ఇప్పుడు ఏం చెట్టుకొని మేము మీకు చేయాలని అంటే, అన్నా ఎన్ని వద్దు, ఖచ్చితంగా వచ్చేది మన ప్రభుత్వం, మేము ఖచ్చితంగా ఇంతమంది ఐదు పంచాయతీల ముందు మీకు చెప్తున్నాము, మీ మనిషిని మేము ఫీల్డ్ అసిస్టెంట్గా పెడతాము అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు. మాట ఇచ్చిన తర్వాత ఇప్పటికి సుమారుగా జిల్లా నాయకులు, మండల నాయకులు, రాష్ట్ర నాయకులతో కలిపి సుమారుగా పది సార్లు ఆయన ఆఫీస్కి వెళ్ళాము. పంపిస్తాం పంపిస్తాం అన్నారు. లాస్ట్లో మా రాష్ట్ర నాయకులు సురేందర్ రెడ్డి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు సురేందర్ రెడ్డి గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి కర్ణాటి ఆంజనేయ రెడ్డి గారు సార్ ఇద్దరు వచ్చి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో మాట్లాడితే, ప్రతి కులానికి చెందిన వాళ్ళమే, నేనైతే మేము ఉండేది ఈ పూరు గుడిసెలో. కనీసం మాకు తలుపు దారబంధనం పెట్టుకునేదానికి కూడా ఆర్థిక స్తోమత లేదు. నీకు మూడు లక్షలు ఇవ్వాలి అని అంటే మేము ఇల్లు అమ్ముకోబోగా మా కుటుంబ అవయవాలు రక్త మాంసాలు అమ్మి నీకు డబ్బులు ఇవ్వాల్సిన అంతటి దారుణమైన పరిస్థితికి మమ్మల్ని మీరు దిగజారుస్తున్నారు. అదేవిధంగా మేము కాదయ్యా మీకు డబ్బులు ఇవ్వాల్సింది, మీ వల్ల నష్టపోయిన, ఇదిగోండి, మీ వల్ల నష్టపోయిన మేము సాల్ట్ వేస్ట్ మేనేజ్మెంట్కి లక్ష ఇరవై వేల రూపాయలు మీ వల్ల నష్టపోయాము. అదేవిధంగా బెరల్ గ్రౌండ్కి ముప్పై ఒక వెయ్యి నష్టపోయాము. అదేవిధంగా హౌస్ లెవెలింగ్కి లక్ష ముప్పై వేలు నష్టపోయాము. హైకోర్టుకి యాభై వేలు, అప్పీల్కి పదివేలు, వీటన్నిటికను నలభై వేలు అదనం ఖర్చు, మొత్తం నాలుగు లక్షల ముప్పై ఒక్క వెయ్యి నీ వల్ల కేవలం భారతీయ జనతా పార్టీ ఉండడంలో, ఆ పార్టీలో ఉండడమే మేము చేసుకున్న తప్పుగా మీరు భావించి మా మీద కక్ష కట్టి ఈ విధంగా లక్ష నాలుగు లక్షల ముప్పై ఒక్క వెయ్యి మీరు ఖర్చు పెట్టించారు. దానికి వడ్డీగాను ఐదు లక్షల పదిహేడు వేల రూపాయలు ఈ రోజుకి మీ పుణ్యమా అంటూ మేము అప్పులు చేసి అవి కడుతున్నాము. మొత్తం టోటల్గా నా తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు నీ పుణ్యమా అంటూ మేము అప్పుల పాలయ్యి ఈరోజు నడి రోడ్డు మీద పడిపోయే పరిస్థితి వచ్చిందంటే కేవలం సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, కేవలం ఆయన ఒకే ఒక బీజేపీ నాయకులు, వీళ్ళని బీజేపీని అనగదొక్కితే కానీ ఆ గ్రామంలో తెలుగుదేశం ఎదగదు అని ఆయన గ్రహించి మమ్మల్ని మొదటి నుంచి కూడా ఇబ్బంది పెడుతూ వచ్చాడు. ఆయన చెప్పినటువంటి మాట తప్పి మూడు లక్షల రూపాయలు లంచానికి దిగజారినట్టు వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. మేమైతే ఆయన ఒకటే అడుగుతున్నాము, అయ్యా మేము నిరుపేద కుటుంబీకులం, దళిత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళమి, ఎస్సీ అరుంధతి కులస్తులమి, మేమైతే నీకు డబ్బులు ఇచ్చుకునే స్థితిలో మేము లేము. మాకు స్టేట్ గవర్నమెంట్ ద్వారా బీజేపీకి టెన్ పర్సెంట్ వాటా ఇచ్చారు. ఆ వాటా ప్రకారం కూడా మా పంచాయతీ మొత్తం వెంకటాచలం మండలం మొత్తం ఇరవై ఐదు పంచాయతీలు నలభై మూడు గ్రామాలు ఉండగా ఇరవై నాలుగు పంచాయతీలు ఫీల్డ్ అసిస్టెంట్ పంపించేశారు. ఒకే ఒక కందలపాడుని మీరు ఆపారు. ఎందుకు? ఎస్సీలైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు అమ్ముడు పోతారో అమ్ముకుంటారో ఏం చేసుకుంటారో మూడు లక్షల రూపాయలు వచ్చి నా ఇంటి దగ్గరకు వచ్చి నువ్వు ఇస్తే నీ పేరు పంపిస్తానని చెప్పి ఈ ఇరవై నాలుగు ఐదు పంచాయతీలో ఇరవై నాలుగు పంచాయతీలు ఇచ్చారు. ఈ ఇరవై ఒక్క లాస్ట్ పంచాయతీ ఇరవై ఐదు పంచాయతీ కందలపాడు గ్రామాన్ని అంటే ఆపిపెట్టారు. ఇది ఎంతవరకు ఒక ఎమ్మెల్యేగా చేస్తున్నారు, మాజీ మంత్రిగా చేస్తున్నారు, పొలిట్ బ్యూరో సభ్యులు అంటున్నారు. ఇటువంటి దళితుల మీద పడి మీరు పీక్కొని తిని సంపాదించాలనుకుంటున్నారా?